మధుసూదన సాయి గోమతి తిరుపతి నుంచి వచ్చారండి. వీళ్ళకి పెళ్ళయ్యి 8 ఏళ్ళు అయ్యింది. 8 ఏళ్ళ నుంచి పిల్లలు పుట్టట్లేదని రకరకాల చోట్ల తిరిగితే వాళ్ళు ఫస్ట్ ఆవిడికి షుగర్ ఉందన్నారు, షుగర్ బిళ్ళలు ఇచ్చారు, థైరాయిడ్ ఉందన్నారు, థైరాయిడ్ బిళ్ళలు ఇచ్చారు. తర్వాత లాప్రోస్కోపీ, హిస్ట్రోస్కోపీ చేయాలన్నారు, హిస్ట్రోస్కోపీ లాప్రోస్కోపీ చేశారు. చేసిన తర్వాత ఇక ఐయుఐలు చేయాలన్నారు, ఐయుఐలు చేశారు, అన్నీ పోయినాయి. ఇంతవరకు pregnancy అయితే రాలేదు 8 సంవత్సరాల నుంచి. మన దగ్గరికి వచ్చాక మన యూట్యూబ్లో మన వీడియో చూసి సరే న్యాచురల్గా ఇక్కడ pregnancy తెప్పిస్తానంటున్నారు, వయసు 35 వచ్చేసింది, బయటికి ఐవీఎఫ్లు అంటున్నారు, లాభం లేదని మన దగ్గరికి వచ్చారు. మన దగ్గరికి వచ్చిన తర్వాత ఎన్నాళ్ళకి వచ్చిందన్నారు?
1.5 month confirm.
1.5 మంత్లో pregnancy వచ్చింది న్యాచురల్గా. హిస్ట్రోస్కోపీ చేశామా,
ఎస్.
లాప్రోస్కోపీ చెప్పామా, పోనీ ఐవీఎఫ్ ఏమైనా చెప్పామా?
ఏం లేదు సార్. ఓన్లీ టాబ్లెట్స్. చెప్పలేదు సార్.
ఇది ఎలా వచ్చింది?
Only tablet.
Pregnancy confirm అవగానే వాళ్ళు మనకి pregnancy test kit పెట్టారు, అది కన్ఫామ్ అమ్మా, బ్లడ్ టెస్ట్ కూడా చేయించండి అని మనం ప్రిస్క్రిప్షన్ పెట్టాం వాట్సాప్లో. పెడితే ఇది beta HCG, serum beta HCG 5 దాటాలన్నాము, 41,400 వచ్చింది. So pregnancy confirm, blood test ద్వారా కూడా urine test confirm, blood test confirm. మరి స్కానింగ్, మరి వచ్చిన pregnancy ఎక్కడుంది, గర్భసంచిలో ఉందా ట్యూబుల్లో ఉందా తెలియడానికి స్కానింగ్ తీయించాం. స్కానింగ్ తీస్తే ఇది 6 వారాలు అని వచ్చింది. అది కూడా గర్భసంచిలో ఉంది, ట్యూబుల్లో లేదు. నార్మల్ pregnancy, న్యాచురల్ pregnancy అని ఇచ్చారు. చూడండి, మరి 8 సంవత్సరాల నుంచి షుగర్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, వాటికి మందులు వాడినా, హిస్ట్రోస్కోపీ లాప్రోస్కోపీ చేయించుకున్నా, ఐయుఐలు చేయించుకున్నా రాని pregnancy ఇక్కడ న్యాచురల్గా వచ్చింది.
అవును సార్.
ఎలా అనేది ఆయన చెప్తారు, విందాం. చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. నా పేరు మధుసూదన్. మేము తిరుపతి నుంచి వచ్చాము. మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ అయింది. చాలా హాస్పిటల్కి వెళ్ళాము. ట్యాబ్లెట్స్ వాడమన్నారు. ఏమి రిజల్ట్ అనేది రాలేదు. తర్వాత ఐవీఎఫ్ చెప్పారు. అప్పట్లో 1.5 lakh అడిగారు. కన్ఫర్మ్గా చెప్పలేము అనేసి చెప్పారు. మాకంత స్తోమత లేదు అనేసి సైలెంట్ అయిపోయినాము. వేరే హాస్పిటల్కి వెళ్ళాము. ఐయుఐ చేశారు, లాప్రోస్కోప్ చేశారు. ఏ రిజల్ట్ అనేది రాలేదు. అండ్ ఫైనల్గా కొన్ని రోజులు సైలెంట్ అయిపోదాం అనేసి సైలెంట్ అయిపోయినాము. మా వైఫ్ వాళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయి సార్ది యూట్యూబ్ ఛానల్ నుంచి ఒక లింక్ ఒకటి షేర్ చేసింది మా మిస్సెస్కి. అది షేర్ చేసి కూడా 1.5 ఇయర్ అవుతుంది. ఆ 1.5 ఇయర్ అయినా కానీ నాకు మా మిస్సెస్ చూపించారు, ఇట్లా pregnancy కన్ఫర్మ్ అవుతుంది ఓన్లీ ట్యాబ్లెట్స్ ద్వారానే అనేసి నాకు చెప్పారు. నేను పెద్దగా పట్టించుకోలేదన్నమాట. ఎక్కడో విజయవాడ ఉంది, మనకి ఎందుకు అంత దూరము, ఇక్కడ ఏమైనా చూసుకుందాం అనేసి నేను చెప్పాను. సార్ వీడియోస్ ఎక్కువ చూసి చూసి నాకు వినిపించి వినిపించి, సో ఏంది ఇంత ఏజ్ అయిపోయినా కానీ ఇట్లాంటి వాళ్ళకి pregnancy వస్తుంది సరే అనేసి నేను సో 1.5 ఇయర్ తర్వాత మళ్ళీ సార్ వీడియోలు చూసి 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 చాలా మిరాకిల్స్ జరుగుతున్నాయని చూసి నేను ఫైనల్గా డెసిషన్ తీసుకొని అనుకోని ఎప్పటి నుంచో మళ్ళీ రావాలనుకున్నాం కానీ కుదరలేదు. అనుకోని రీతిగా సడన్గా ట్రైన్ టికెట్ బుక్ చేసుకొని ఇక్కడ రావడం జరిగింది. సెప్టెంబర్లో వచ్చాము సార్ ఇక్కడికి. సెప్టెంబర్లో వచ్చాము. కాకపోతే మా మిస్సెస్కి మళ్ళీ యూట్రిక్ యాసిడ్ ప్రాబ్లం వల్ల, సో సమ్ ట్రావెల్స్ వల్ల నాకు మళ్ళీ టైఫాయిడ్ రావడం వల్ల ట్యాబ్లెట్స్ వాడలేదు. ట్యాబ్లెట్స్ వాడింది డిసెంబర్ నుంచే సార్. డిసెంబర్ నుంచి వాడాము. జనవరికి అంతా క్లోజ్ అయిపోయింది. గ్యాప్ వచ్చింది. కాల్ చేసాము. మేడం వాళ్ళు చెప్పారు టెస్ట్ చేయించుకోండి అనేసి. ఆ 2 గీతలు చూడడానికి 8 ఇయర్స్ వెయిట్ చేశాను సార్. 2 గీతలు, ఆ 2 గీతలు చూడడానికి 8 ఇయర్స్ వెయిట్ చేసాము.
ఫస్ట్ టైం 2 గీతలు.
మా వైఫ్ కళ్ళలో నీళ్ళు తట్టుకోలేకపోయింది, హ్యాపీనెస్. గట్టిగా హగ్ చేసుకున్నాను.
సినిమాలో లాగా ఎత్తారు.
ఎత్తలేదు సార్,
ఎత్తలేదు. బరువు ఎక్కువ ఉందా?
కొంచెం ఉండాలి సార్.
కొంచెం బరువుగానే ఉందా, అందుకే ఎత్తలేదు. సరే.
ఫస్ట్ ఒక గీత మామూలుగా ఓల్డ్ టైమ్స్లో 1 or 2 months gap వచ్చినప్పుడు ఓన్లీ ఒక గీత వచ్చేది. ఇంకో గీత రావడానికి రాలేదన్నమాట. కొంతమంది ఏమన్నారంటే 1 అవర్ పడుతుంది, కొందరికి 2 అవర్స్ పడుతుంది అన్నారు.
ఎప్పుడు
వెళ్ళి వెళ్ళి చూసేదన్నమాట, రాలేదు. కానీ రోజంతా చూస్తూ ఉండేది.
రోజంతా చూస్తూ ఉండేది, ఏమైనా గీత వచ్చిందేమో వచ్చిందేమో అని.
అట్లాగా చాలా టెస్టింగ్ కిట్లు తీసుకొని మేము మాదిరి గ్యాప్ వచ్చినప్పుడు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అని మాకు అప్పుడు తెలియదు అనమాట.
మీ కిట్లన్నీ చూసుకుని ఆ మందుల షాప్ అయినా ఒక చిన్న గది కూడా కట్టించుకున్నాడేమో ఈ కిట్లు ఖర్చుతో.
నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైతే డ్రాప్ అనేది దానిలో వేసామో వెంటనే సెకండ్ పాయింట్ కూడా వచ్చేసింది.
వెంటనే వచ్చేసింది. మరి వచ్చేటప్పుడు ఎక్కువసేపు పట్టదు, రానప్పుడు ఎంతసేపు వెళ్ళి ఎతుక్కున్న ఆ కిట్లో కనపడదు.
అవును సార్, అవును. సో చాలా హ్యాపీ అనిపించింది sir. Thank you sir, thank you so much sir. Only tablets ద్వారానే మనం ఫస్ట్ బిలీవ్ చేయాలి.
ఇక్కడ చాలా విషయాలు మిగతా హాస్పిటల్ కన్నా చాలా డిఫరెంట్గా ఉంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటాయి.
అవును సార్,
కొత్త పేషెంట్లని ముందుగా చూడం, ముందు ఫస్ట్ పాత పేషెంట్లు అంతా అయిపోయాకే కొత్త పేషెంట్లు చూస్తాం. మిగతా హాస్పిటల్ అంతా రివర్స్, కొత్త పేషెంట్లు అందరూ చూశాక పాత పేషెంట్లు సాయంత్రం పూట ఓపికతో వస్తారు. ఇక్కడ అలా కాదు. ఇలాంటి చాలా మిగతా చోట్ల 500 ఫీజు 10 రోజులకే ఉంటుంది. ఇక్కడ సంవత్సరానికి లేదా మీ బిడ్డ పుట్టే వరకే ఉంటుంది. తర్వాత మిగతా చోట్ల ఉండే విధానాలు టెస్టులన్నీ ఆరుగా ఆరుగా చేస్తారు. ట్రిప్ ట్రిప్కి కొన్ని టెస్టులు, ట్రిప్ ట్రిప్కి కొన్ని టెస్టులు. ఇక్కడ అలా కాదు, టెస్టులన్నీ ఒకే రోజు అయిపోతాయి. మిగతా చోట్ల భర్త కన్నా టెస్ట్ చేయొచ్చు లేదా భార్య కన్నా టెస్ట్ చేయొచ్చు. ఒకరు చేస్తారు, ఒకరు వదిలేస్తారు. ఇక్కడ అలా కుదరదు. ప్రాబ్లం ఎవరిదైనా సరే ఇద్దరికీ టెస్టులు చేయించుకోవాల్సిందే. మిగతా చోట్ల భర్తకు టెస్ట్ చేస్తే భర్తకే బిల్లలు, భార్యకి టెస్ట్ చేస్తే భార్యకే బస్తాడు బిల్లలు.
అవును సార్, అవును సార్, అవును సార్,
ఎవరి ఆలయే, ఎవరి సంచాలదే, ఎవరి బస్తాలదే. ఇక్కడ అలా కుదరదు. భర్తకు టెస్ట్ చేసినా భార్యకి బిల్లలు వస్తాయి, భార్యకి టెస్ట్ చేసినా భర్తకు బిల్లలు వస్తాయి. ఇద్దరు సేమ్ బిల్లలు వాడాలి 2 నెలలు. మీరు అయ్యే వాడారు.
అవును సార్.
Exactly sir.
ఇవన్నీ ఎక్కడా జరగలేదు. ఇంకొకటి, వెళ్ళిన చోటల్లా భార్యకి 2వ రోజు, 5వ రోజు, 7వ రోజు, 9వ రోజు, 11వ రోజు అని ఇంజక్షన్లు పొడుస్తారు. 10వ రోజు నుంచి 20వ రోజు వరకు రోజుడిసి రోజు, రోజుడిసి రోజు, రోజుడిసి రోజు స్కానింగులు. ఇక్కడ ఏముండవు. ఇంజక్షన్ పొడుస్తాం మేము. నా మొత్తం కోర్సులో వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాలో ఒక్క ఇంజక్షన్ ఉంటుంది. ఆ ఇంజక్షన్ ఏంటంటే టీకా. ఆ ఇంజక్షన్ కూడా ఎవరికి పొడుస్తారు? భార్యతో పాటు భర్తకు కూడా పొడుస్తారు. భార్యలకి బాగా ఆనందంగా ఉంటుంది, అమ్మయ్య ఫస్ట్ టైం మా ఆయనకు కూడా పొడిచారు. ఇద్దరికి సేమ్ వ్యాక్సిన్ ఇస్తాం ఒకే రోజు, వచ్చిన రోజు. ఇవన్నీ ఎక్కడా చేయరు. pregnancy రావడానికి టీకా కూడా ఉందా? ప్రపంచంలో ఎక్కడా లేదు, ఏ డాక్టర్ చెప్పట్లేదు, కానీ ఇక్కడ ఉంది. ఆ టీకాతో pregnancy వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి అది వాస్తవమే కదా. నీ టెక్స్ట్ బుక్లో ఉంటేనే వైద్యమా? టెక్స్ట్ బుక్ 10 ఏళ్ల క్రితం టెక్స్ట్ బుక్, ఇప్పుడు టెక్స్ట్ బుక్ సేమా? మరి ఎవరు కనిపెట్టారు? మధ్యలో నువ్వో నేనో ఎవడో కనిపెట్టిన యాడైని ఒక టెక్స్ట్ బుక్ మారింది. అలాగే ఇక్కడ కూడా అంతే. ఇది ఒక మ్యాజిక్ ఫార్ములా. ఇది ఇంకా టెక్స్ట్ బుక్లోకి ఎక్కించలేదు నేను, ఇంకా గూగుల్లోకి ఎక్కించలేదు నేను. నీకెట్టా కనపడుతుంది గూగుల్లో? అంటే గూగుల్లో కనపడిందే వైద్యమా? నాలాంటి వాళ్ళు కనిపెట్టిందంతా గూగుల్లోకి ఎక్కిస్తే వచ్చింది నీకు, ఎక్కించకపోతే రాదు. నీ గూగుల్లో కనపడపోతే ఆయన వైద్యం కాదా? ఆయన డాక్టర్ కాదా? ఇలా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి.
అవును సార్.
ఇన్ని ఉన్నా కూడా మీరు నమ్మారు.
అవును సార్.
ఫస్ట్ బేసిక్ పాయింట్, నమ్మకమే ఇక్కడ విజయం. నమ్మిన వారికి మాత్రమే విజయం వస్తాయి. నమ్మిన వారు మాత్రమే నా దగ్గర కూర్చోగలుగుతారు, నా దగ్గర నిలబడగలుగుతారు, వైద్యం పొందగలుగుతారు. లేకపోతే ఇక్కడ వరకు రాలేరు. మీ నెత్తి మీద దెయ్యం కూర్చుంటుంది, అది ఇక్కడికి రానివ్వదు. సందులో డాక్టర్ ఉన్నాడు, గొంతులో డాక్టర్ ఉన్నాడు, లాక్కుపోద్ది. అక్కడ ఐవీఎఫ్ల పేరుతో, ఆపరేషన్ల పేరుతో నరక యాతన పెట్టిద్ది. భూలోకంలోనే యమలోకాన్ని చూపిస్తుంది. ఎందువల్ల? నీ నెత్తి మీద సైతాన్ని నువ్వు కూర్చోబెట్టుకోవడం వల్ల. మనం ఏం చెప్పాం ఆ రోజు? నీకు గంట కూర్చోబెట్టి చెప్పా కౌన్సిలింగ్.
అవును. అక్కడే కూర్చున్నాను సార్.
అక్కడే కూర్చున్నారా? నెత్తి మీద ఒక దెయ్యం ఉంటుంది. ఆ దెయ్యం కూర్చుని మొగుడు ఒక దెయ్యం అంటది, పెళ్ళాం ఒక దెయ్యం అంటది, ఇద్దరిని కొట్టుకోమంటది. మధ్యలో డాక్టర్ వైఎస్ బాబు కొరీదేమో వాడి దగ్గరికి వెళ్ళదుకు అంటది. మరి ఆ దెయ్యాన్ని దింపితే తప్ప నా దగ్గర నువ్వు కూర్చోలేవు, నా దగ్గర నిలబడలేవు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి అని చెప్పానండి.
అవును.
ఆ దెయ్యాన్ని దింపి భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా ఉండండి, pregnancy వస్తుంది. మీ కాళ్ళకు అడ్డం పడే క్రిములు నేను తొలగిస్తాను.
అవును సార్.
మీ ఒంట్లో సత్తువు లేకుండా చేస్తూ ఉన్న హార్మోన్లు నేను సరిచేస్తాను. వాటికి నేను టెస్ట్ చేస్తాను, సరిచేస్తానని ఆ రోజు ధైర్యం ఇచ్చి పంపించాను.
అవును సార్.
అదేవిధంగా జరిగిందా?
జరిగింది సార్. ఫస్ట్ 2 మంత్స్‌కి బ్యాక్టీరియాకి క్రిములకి ఇచ్చారు మాత్రమే ఇచ్చారు. ఆరు
క్రిములకి మాత్రమే ఇచ్చాను. మీరేం బిల్ల మింగారో అదే బిల్ల మీ ఆవిడికి ఇచ్చాను.
అవును సార్. సేమ్.
మీ ఆవిడికి షుగర్ ఉందన్నారు, బీపీ ఇదేదో థైరాయిడ్ ఉందన్నారు, ఆవిడికి మరి చాలా రకాల సమస్యలు ఉన్నాయన్నారు.
thyroid.
8 సంవత్సరాల నుంచి ఓదరగొట్టి చాలా బిల్లలు పెట్టారు.
అవును సార్.
కానీ మీ ఆవిడికి ఇచ్చిన ప్రతి బిల్ల నేను మీకు ఇచ్చాను.
అవును సార్.
నీకెక్కడా బిల్లలు ఇవ్వలేదు.
అవును సార్.
మరి నీ సమస్య ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు. మరి ఎలా వచ్చింది pregnancy? ఐయూఐలు చేసినా రాలేదు ఆవిడకి, హిస్టరోస్కోపీ లాప్రోస్కోపీ చేసినా ఏం ఫలితం లేకుండా పోయింది మీకు.
అవును సార్. అవును సార్.
కానీ ఇక్కడ ఎలా వచ్చింది అనుకుంటున్నారు? ఇప్పుడైనా మీరు చెప్పండి, మీకు కొంత అవగాహన అయిందిగా. 2 monthsలోనే వచ్చేసింది కదా, ఫస్ట్ కిట్లుగా వచ్చేసింది వైరస్ కిట్.
అవును సార్. ఫస్ట్ అవును సార్.
ఇంకా హార్మోన్ కిట్ స్టార్టే చేయలేదు, హార్మోన్ కిట్ స్టార్ట్ చేయలేదు, ఇంకా నెక్స్ట్ ప్రొసీజర్లకు కూడా వెళ్ళలేదు.
స్టార్ట్ చేయలేదు సార్. అవును సార్.
మనం ఫస్ట్ స్టెప్లోనే, ఫస్ట్ మెట్లోనే వచ్చేసింది.
మీరు అవును సార్.
మరి ఎలా వచ్చింది అంటున్నారు?
మీరిచ్చిన టాబ్లెట్స్ యాజ్ it is మీరు ఎట్లా పరగడుపున వేసుకున్నట్టు వేసుకోమన్నారు. మళ్ళీ ఫుడ్ తర్వాత వేసుకోమన్నారు. ఇట్లా మల్టీవిటమిన్ టాబ్లెట్స్ ఇవన్నీ కంటిన్యూగా ఒకరోజు కూడా మిస్ కాకుండా.
టాబ్లెట్స్ వాడారు. మనం చెప్పింది ఒకటి టాబ్లెట్స్ టచ్చన్గా మనం చెప్పినట్టు వాడుకోమన్నాము.
అవును సార్.
రెండోది ఆహారం.
ఆహారం. అవును సార్.
ఆహారం విషయంలో శ్రద్ధ తీసుకోమని ఒక బుక్ ఇచ్చాం, మీరు అమ్మా నాన్న కాగలరు, ఏం తినాలి ఏం తినకూడదు ఇచ్చాం, ఎలా వండుకోవాలనేది yakkatihub, F4 hub అనే ఛానల్స్లో 500 వీడియోలు పెట్టాం.
అవును సార్. అవును సార్.
తర్వాత మూడో స్టెప్, భార్యాభర్తలు అనురాగంగా ఉండండి, ఇద్దరు కలిసి ఉండండి అని చెప్పాం, అది మూడో స్టెప్.
అవును సార్.
ఇలా కొన్ని స్టెప్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి పంపించాం.
ఆ బుక్‌లో కూడా.
pregnancy రావడానికి కారణాలు ఇవన్నీ, ఇవన్నీ కారణాలు.
అవును సార్.
కానీ చూడడానికి ఏమనిపిస్తుంది, 8 ఏళ్ల నుంచి రాని pregnancy ఎలా వచ్చిందంటే ఇక్కడ మ్యాజిక్ ఏం జరిగింది, ఇక్కడ మ్యాజిక్ మీకు కౌన్సిలింగ్ ఒకటి జరిగింది గంట సేపు.
అవును సార్. అవును.
రెండోది ఎలా pregnancy తెచ్చుకోవాలి, మీకు pregnancy రాకుండా అడ్డుకుంటున్న క్రిములు హార్మోన్ల గురించి వివరించడం జరిగింది, వాటికి టెస్ట్ చేయడం జరిగింది, ఇద్దరి ఒంట్లో ఉన్న రుగ్మతలను గుర్తించి ఆ మందు మాకులతో వాటిని సరిచేయడం జరిగింది.
అవును సార్. అవును సార్.
అప్పుడే pregnancy వచ్చింది.
అవును sir.
So family doctor approach అర్థమైందా మీకు?
అర్థమైంది సార్.
ఇదే కదా ఆ రోజు చెప్పింది నేను.
అవును సార్. చెప్పారు సార్.
జరిగిందా?
జరిగింది సార్.
నిజమైందా?
100% సార్.
వాస్తవం మీ కళ్ళ ముందు నిలబడిందా?
అవును సార్.
అది. సో
ఎక్కువగా నాకంటే మా మిసెస్ ఎక్కువ మిమ్మల్ని నమ్మారు సార్. ఆ వీడియోస్ ఎక్కువ చూసి చూసి.
ఎవరో ఒకరన్నా గట్టిగా నమ్మాలి.
అవును సార్.
రెండో వాళ్ళు భర్త నమ్మాడనుకో, భర్త మీద ప్రేమతో భార్య అన్నా ఒప్పుకోవాలి, భార్య గట్టిగా నమ్మిందనుకో భార్య మీద ప్రేమతో భర్త అన్నా ఒప్పుకోవాలి. అప్పుడే నడుస్తుంది బండి.
అవును సార్.
అందుకే భార్య భర్తల బంధం మెయిన్ అన్నాను నేను.
అవును సార్.
ఎవరో ఒకరు నమ్మినా రెండో వాళ్ళు ఆవిడ నమ్మితే సరిపోద్ది. ఇది జరిగింది కాబట్టి మీకు వాస్తవమైంది. లేకపోతే మీరే సైతాన్ అయ్యి ఆవిడ నమ్మినా ఆవిడ రానిచ్చేవాళ్ళు కాదు, ఆవిడని వాడినిచ్చేవాళ్ళు కాదు. సైతాన్ మీ చేతుల్లో చేరిపోయి ఆపేసేది. కానీ మీరు సైతానికి ద్వారం ఇవ్వలేదు. ఇవ్వలేదు కాబట్టి దేవుణ్ణి ఇద్దరు పట్టు కూర్చున్నారు కాబట్టి ఆవిడ నన్ను నమ్మింది, ఆవిడ్ని మీరు నమ్మారు.
అవును సార్. అవును సార్.
ఆ ట్రస్ట్తో ఇద్దరు కలిపి మందులు వాడారు, ఫలితం వచ్చింది.
అవును సార్.
అది మధుసూదన్ గారు, సాయి గోమతి గారు తిరుపతి నుంచి వచ్చి వయసు 35 అయినా, షుగర్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, ఐయుఐలు పోయినా, హిస్ట్రోస్కోపీ లాప్రోస్కోపీలు ఫెయిల్యూర్ అయినా ఈరోజు మన దగ్గర pregnancy పొందారు న్యాచురల్గా, అది కూడా గర్భసంచిలో. మరి ఇలాంటి అద్భుతమైన విషయాన్ని, మ్యాజిక్ని, మిరకిల్ని ఆయన మీతో షేర్ చేసుకున్నారు. అలాగ ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు వారికి కూడా గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేయండి అమ్మా.
కానీ ఫస్ట్ బిలీవ్ చేయండి. సార్ని ఫస్ట్ నమ్మండి. ట్యాబ్లెట్స్ సార్ చెప్పినట్టుగా మీరు వాడుకోండి. ఆ ఇచ్చిన బుక్కు చదువుకోండి. మనకంటూ సైడ్ ఎఫెక్ట్స్ అంటే మనం ఆలోచిస్తాం ఇన్ని ట్యాబ్లెట్స్ ఉన్నాయి ఏంటి అనేసి, ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయేమో అని భయపడతాం కొంచెం. అదంతా ఏమీ లేదు, నార్మల్గా ఉంటుంది. బాడీలో ఎటువంటి మార్పులు అనేది ఏమి ఉండదు, నార్మల్గా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది. సో దాని ద్వారా నేను సక్సెస్ పొందాను, మీరు పొందుకుంటారని ఆశిస్తున్నాను. Thank you sir.
All the best, God bless you.
Thank you sir. Thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
Thank you so much.